pulivendala మండుతున్న ఎండ అయినా చిరునవ్వులే, ఆప్యాయతలే ఇవాళ నాకు కనిపిస్తా ఉన్నాయి. చెరగని చిరునవ్వులతో ఆప్యాయతలు చూపిస్తూ, ఆత్మీయతను పంచిపెడుతూ, ప్రేమానురాగాలు చూపిస్తున్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన మధ్యలో మనం ఉన్నాం. తుది గడియలు వచ్చిన సభ తుది గడియలు వచ్చిన పరిస్థితుల మధ్య మనం ఉండం. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మనం చూసిన తర్వాత ఇవాళ నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల ఈ పరిపాలనలో మనం చూడని మోసం లేదు, మనం చూడని అబద్ధం లేదు, మనం చూడని అన్యాయం లేదు, మనం చూడని దుర్మార్గం లేదు. వీటి అన్నింటి మధ్య నిల్చుని నేను ఇవాళ నేను చెప్తా ఉన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను. ఈ రెండు మాటలు గట్టిగా చెప్తా ఉన్నాను. గిట్టుబాటు ధర లేని పరిస్థితి చూసా. చీనీ టన్నుకు నలభై వేల రూపాయలు ఉండాల్సిన పరిస్థితిలో ఇరవై రెండు వేలకు తెగ నమ్ముకుంటా ఉన్న పరిస్థితులను చూసా. అరటి టన్నుకు పదివేలు ఉండాల్సింది ఆరు వేలు కూడా రాని పరిస్థితులను చూసాం. వేరుశనగకు ఎంఎస్పి కనీస ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలైతే వచ్చింది మూడు వేల ఐదు వందలు మించని పరిస్థితులను చూసాం. గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి చూసాం. రుణాలు మాఫీ కాక రైతులు అల్లాడుతా ఉన్న పరిస్థితిని చూసాం. వాళ్ళు చెప్పిన గాథలు విన్నాం. సున్నా వడ్డీ లేదు, ప్రాజెక్టులు పూర్తి కాలేదు, తొంభై శాతం పూర్తయిన ప్రాజెక్టులు కూడా మిగిలిపోయి ఉన్న పది శాతం ప్రాజెక్టు పనులు కూడా నత్త నడకన సాగుతా ఉన్న రోజులు చూసాం. పంటలు ఎండిపోవడం చూసాం. బీమా రాక ధర్నాలు చేస్తా ఉన్న పరిస్థితులను చూసాం. రైతులు పడుతున్న బాధలన్నీ కూడా విన్నాం. అక్క చెల్లెమ్మలను చూసాం. గ్రామాలలో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు పడతా ఉన్న అగచాట్లను చూసాం. మాఫీ కాలేదు, సున్నా వడ్డీ పథకం గాలికి ఎగిరిపోయిన పరిస్థితులు వాళ్ళు చెప్తా ఉంటే విన్నాం. పసుపు కుంకుమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న డ్రామాలను కూడా చూసాం.
ఉద్యోగాలు లేవు, పక్క రాష్ట్రాలకు వలసపోతా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. కడప స్టీల్ ఫ్యాక్టరీ కడతారేమో, కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టిన వెంటనే ఉద్యోగాలు వస్తాయేమో అని చట్టంలో చేర్చిన పరిస్థితుల మధ్య కడపలో ఉన్న స్టీల్ ఫ్యాక్టరీ పూర్తవుతుందేమో అని ఆశగా ఎదురు చూసిన పిల్లలను చూసాం. కళ్ళ ఎదుటనే ఆశలు ఆవిరైపోతా ఉన్న పరిస్థితులను చూసాం. చదువుకొని ఉద్యోగాలు లేక వెతుక్కుండి పక్కనున్న కర్ణాటక బెంగళూరుకు వెళ్ళిపోతా ఉన్న పరిస్థితులను గమనించాం. వీటి అన్నిటి మధ్య నిల్చుని నేను ఇవాళ చెప్తా ఉన్నా, వీటి అన్నిటి మధ్య ఇవాళ నిల్చుని నేను ఇవాళ చెప్తా ఉన్నా, నాన్నకు కానీ నాకు కానీ మా ఇద్దరికి మీ అందరికీ కూడా భరోసా ఇచ్చే విధంగా చెప్తా ఉన్నాను. పులివెందులంటే మాకు ప్రేమ అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. కడప గడ్డ మీద పుట్టినందుకు గర్వపడతా ఉన్నా, పులివెందుల గడ్డ మీద పుట్టినందుకు ఇంకా గర్వపడతా ఉన్నాను అని చెప్పి గర్వంగా కూడా చెప్తా ఉన్నా. ఇక్కడ ప్రతి ఒక్కరి మంచితనాన్ని, ప్రతి ఒక్కరి మానవత్వాన్ని ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేనని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. కష్టంలో కూడా గుండె ధైర్యంతో ఎలాగుండాలో అని చెప్పి నేర్పించింది ఈ గడ్డ. మన మీద వందల నిందలు వేస్తా ఉన్నా, వందల కుట్రలు జరుగుతా ఉన్నా తునకకుండా బెదరకుండా ఎలా ఉండాలి నిబ్బరంగా నేర్పించింది ఈ గడ్డ. ఈ గడ్డ నాకు సహనాన్ని నేర్పించింది. మనం మంచి చేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం. మనం మంచి చేస్తా ఉన్నప్పుడు ఎదు ఎదుటివారు కుళ్ళుతో కుతంత్రాలు పండి దుష్ట పన్నాగాలు పండినా కూడా చెరగని చిరునవ్వుతో ఉండడం ఎలాగో నేర్పించింది ఈ గడ్డ. ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి. మంచి రోజులు వచ్చినప్పుడు నిజం వెలుగులేకి వస్తుంది. నిజం వెలుగులేకి రాక తప్పదు. ఒక చీకటి వచ్చిన తర్వాత ఒక పగలు కూడా ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి ఓపిక సహనంతో ఉండమని నేర్పించింది ఈ గడ్డ.
రాతి నేలలో సేద్యం చేయటం ఎలాగో ఈ గడ్డ మనందరికీ కూడా నేర్పించింది. ఈ నేలలో నీటిని నింపితే బంగారం ఎలా పండించగలమో మనకు చేసి చూపించింది ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మనకు పది మందికి సాయం చేయడం మనకు తెలుసు, మాట మీద నిలబడడం మనకు తెలుసు, మాట కోసం ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకోవడం కూడా మనందరికీ తెలుసు. ఈ మంచితనానికి విరుద్ధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తా ఉన్నాం, అన్యాయాలు చూస్తా ఉన్నాం, మోసాలు చూస్తా ఉన్నాం, కుట్రలు చూస్తా ఉన్నాం, అబద్ధాలు చూస్తా ఉన్నాం. అధికారం కోసం సొంత మామనే ఎన్టీ రామారావు గారిని కూతుర్నిచ్చిన మామనే కుట్ర చేసి వెన్నుపోటు పొడిచి దింపేసి చంపేసిన చంద్రబాబు నాయుడు గారు తన పాలనలో కుప్పానికే ఏ మంచి చెయ్యని ఈ వ్యక్తి పులివెందులకొచ్చి తానే మంచి చేశాను అని చెప్తా ఉన్నా వితండ వాదం కూడా వింటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ నేను మీ అందరి మధ్యలో నుంచే నిల్చుని సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ నేను ఇప్పటి నుంచి చదివే ఇవన్నీ నువ్వు తీసుకొచ్చావా, లేకపోతే చనిపోయిన ఆ దివంగత నేత మహానేత తీసుకొచ్చాడా? ఒక్కసారి చెప్పవయ్యా అని అడుగుతా ఉన్నా. పులివెందుల్లో పక్కనే జేఎన్టీయూ కాలేజ్ గతంలో ఎప్పుడూ లేదు. ఆ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజు వచ్చింది ఎప్పుడు అని అంటే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. పులివెందుల నియోజకవర్గంలో ట్రిపుల్ IT గతంలో ఎప్పుడూ లేదు. ఆ ట్రిపుల్ IT వచ్చింది అని అంటే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి చలవే. పక్కనే అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం ఐజీ కార్, ఆరు లక్షల చదరపు అడుగులు పశు పరిశోధనా కేంద్రం కట్టింది వచ్చింది ఎప్పుడు అని అంటే అది ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో.
కడప నుంచి పులివెందులకు నాలుగు లేన్ల రోడ్డు, కనీసం ఆ రోడ్డు కూడా ఎప్పుడు వచ్చింది అని అంటే ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. గండి క్షేత్రంలో టీటీడీ ద్వారా అభివృద్ధి, కనీసం అంత గొప్ప దేవాలయాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన కూడా ఎప్పుడు గతంలో రాలా. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పులివెందుల్లో మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్, ప్రతి మండల కేంద్రంలో ఐటీఐ, ఇంటర్మీడియట్ కాలేజీలు, పులివెందుల చుట్టూ ring road, national academy of construction ఏర్పాటు, ఎన్ఏసి ఏర్పాటు, పులివెందుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, లింగాల మండలం నక్కలపల్లిలో summer storage tank, food technology college సింహాద్రిపురంలో పైడిపాలెం project. దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయలతో కృష్ణా జలాలు పులివెందులకు వస్తాయా అని చెప్పి ముక్కున వేలేసుకున్న నాయకులకు అర్థమయ్యే విధంగా సింహాద్రిపురంలో Paidipalem project, P B C branch canal ఆధునీకరణ, పులివెందుల కదిరి మధ్య కొత్త రోడ్డు, పులివెందుల ముదిగుబ్బ జమ్మలమడుగు మధ్య డబుల్ లేన్ రోడ్డు నిర్మాణం కూడా దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ తొమ్మిది సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలనలో అడుగు ముందుకు పడని పరిస్థితిలో ఆ చిత్రావతి బ్యాలెన్సింగ్ ప్రాజెక్టు పనులు తొంభై ఎనిమిది శాతం ప్రాజెక్టులు పూర్తయ్యాయి అని అంటే అది ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి చలవ కాదా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పులివెందుల మీద ప్రేమ అంటావు, ఇక్కడికి వచ్చినప్పుడు మోసం చేసే మాటలు మాట్లాడుతావు. పక్కనే ఐజీ కార్లు కనిపిస్తుంది, ఆరు లక్షల చదరపడుగుల ఐజీ కార్ల పరిశోధనా కేంద్రం. ఎందుకు అక్కడికి నువ్వు పరిశ్రమలు దాలేదు? ఎందుకు ఆరు లక్షల అడుగుల వాడుకోలేదు? ఎందుకు ఇక్కడ ఉద్యోగాలు కల్పించేందుకు ఒక అడుగు ఎందుకు ముందుకు వేయలేదు చంద్రబాబు నాయుడు గారు నువ్వు నిలదీస్తూ అడుగుతా ఉన్నాను. ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న ఈ వ్యక్తిని రెండు వేల ఎనిమిది వందల కోట్ల మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేదు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. సర్వరాయ్ సాగర్ ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? దీంతో పాటు గండికోట, వామికొండ ప్రాజెక్టులు ఎందుకు ఖర్చు పూర్తి చేయలేకపోతా ఉన్నారు? మిగిలిన పది శాతం ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయలేని పరిస్థితిలో ఎందుకున్నారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.
ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఇదే కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చి ఉండింటే, ముఖ్యమంత్రి అయిన మూడో నెలకే గన నువ్వు గన శంకుస్థాపన చేసి ఉండింటే మూడేళ్లలో ఆ ప్రాజెక్టు పూర్తి అయి ఉండేది కాదా? ఆ ప్రాజెక్టు పూర్తి కావడంతో అక్కడ అక్షరాల పదివేల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండేవి కాదా అని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని. ఇదే పులివెందుల్లో మీరు వేసే ప్రతి ఓటు ఒక్కసారి గుర్తెరగమని అడుగుతా ఉన్నా. మీరు వేసే ప్రతి ఓటు జగన్ను ఉట్టి ఎమ్మెల్యేగా చేయడం కాదు మనం ఓటేసేది. మీరు వేసే ప్రతి ఓటుతో రాష్ట్ర భవిష్యత్తుకే మార్పులు రాబోతా ఉన్నాయన్న సంగతి మర్చిపోవద్దని అడుగుతా ఉన్నా. నాలుగు దశాబ్దాలుగా నాన్నను ఆశీర్వదించారు, చిన్నాన్నను దీవించారు, చివరికి మా అమ్మను కూడా ఆప్యాయంగా హత్తుకు చేర్చుకున్నారు. నాన్న చనిపోయిన తర్వాత నాకు ఎవరూ లేరు అనుకున్న పరిస్థితిలో, లేదు మేమంతా నీకు తోడుగా ఉన్నాము అని చెప్పి అండగా నిలిచారు. అవే దీవెనలు మళ్ళీ కావాలి, అదే దీవెనలు మళ్ళీ చూపించాల్సిన పరిస్థితి ఇవాళ వచ్చింది. కారణం ఏంటో తెలుసా? కారణము ఇవాళ రాష్ట్రంలో విపరీతమైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో విపరీతమైన కల్ముషమైన రాజకీయాల మధ్య మనం నిలబడి ఉన్నాం కాబట్టి. ఏం జరుగుతూ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. పులివెందుల నుంచేనే మొదలు పెడతా. ఇక్కడే చిన్నాన్నని చూశారు. అంతటి సౌమ్యుడు బహుశా ప్రపంచంలో ఎవడూ ఉండడేమో. చిన్నాన్నను అతి దారుణంగా చంపించింది వీరే, ఆ తర్వాత మళ్ళీ బురద జల్లేది వీళ్ళే. ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుందో తెలుసా? ఆశ్చర్యం ఏమని ఎక్కడ అనిపిస్తుందో తెలుసా? వీళ్ళే హత్య చేయిస్తారు, మళ్ళీ వీళ్ళ పోలీసుల చేతే వీళ్ళే ఎంక్వైరీలు కూడా చేయిస్తారు. వీళ్ళు ఏమి చెబితే అదే ఎంక్వైరీలో వస్తుంది. మళ్ళీ ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? తప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్లు వీళ్ళ చే వీళ్ళ జేబుల్లో ఉన్న పోలీసు అధికారులతోనే చేయించడమే కాకుండా వక్రీకరిస్తూ వీళ్ళకి కావాల్సినట్టుగా రాసేది, చూపేది మళ్ళీ వీళ్ళ టీవీ ఛానల్లే, మళ్ళీ వీళ్ళ పేపర్లే.
నిజంగా వీళ్ళు పన్నుతా ఉన్న కుట్రలు చూసినప్పుడు, కట్టుకథలు చూస్తా ఉన్నప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నవి నిజంగా రాజకీయాలు ఇంత దిక్కుమాలిన పరిస్థితిలోకి నిజంగా దిగజారడం సబబేనా అనిపిస్తుంది. ఇంతటి దారుణంగా ఇవాళ రాజకీయాలు దిగజారాయి. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? కడప జిల్లాలో గెలిచలేము అన్న నిర్ధారణలో వాళ్ళు ఉన్నారు. ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత కుట్రలు చేసే కార్యక్రమం, కుట్రలు కుతంత్రాలు చేసే కార్యక్రమం ఒక కడప జిల్లానే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల మోసాల పాలన, అబద్ధాల పాలన, అన్యాయాల పాలనతో ఇవాళ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా డిపాజిట్లు పోయే పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల మధ్య కుట్రలకు తావులేపారు. ఇటువంటి పరిస్థితుల మధ్య కుట్ర ఏ స్థాయిలో ఉందో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. చిన్నాన్నగారిని చంపేస్తే జమ్మలమడుగులో తిరిగేవాడెవడు ఉండడు అని చెప్పి చిన్నాన్నగారిని చంపారు. చంపిన తర్వాత ఆ నేరాన్ని కుటుంబ సభ్యుల మీదనే వేసేస్తే, ఆ తర్వాత అన్యాయంగా ఎవరినైనా అరెస్టు కూడా చేసేస్తే, ఆ తర్వాత చివరకు పులివెందుల్లో కూడా ఎన్నికలు జరిపే వాళ్ళు కూడా ఉండరు అని చెప్పి కుతంత్రాలు పండుతా ఉన్నారు. అంతేకాదు, అన్యాయంగా అరెస్టులు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారి నిన్ననే ఆదేశాలు ఇచ్చాడట వాళ్ళకు సంబంధించిన మనుషులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు రోజుల్లో దహనానికి రెడీ కాండి, హత్యలకు రెడీ కాండి, మూడు రోజుల్లో మీరంతా రెడీ కాండి, నేరాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ సిపిపై నెట్టేద్దాము అని చెప్పి నిన్ననే ఆదేశాలు ఇచ్చాడట. అంటే దాని అర్థం వీళ్ళ పాలన మీద వీళ్ళు ఓట్లు అడిగే సత్తా వీళ్ళకి లేదు. అబద్ధాలతో మోసాలతో ప్రజలు విసిగెత్తిపోయారన్న సంగతి వీళ్ళకు తెలుసు. కాబట్టి ప్రజల దృష్టిని మరల్చడానికి ఎన్నికలంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పాలన మీద ఎన్నికలు జరగకుండా కేవలం కడపలో హత్య రాజకీయాల మీద ఎన్నికలు జరగబోతా ఉన్నాయి అని చెప్పడానికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు పన్నుతా ఉన్న ఈ కుట్రలు చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. మీ అందరితో కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ అందరితో కూడా నేను ఇదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాకు తోడుగా నిలబడ్డారు, నాకు అండగా నిలబడ్డారు. నాన్న చనిపోయినప్పుడు మొత్తం కాంగ్రెస్ పార్టీతో నేను పోరాడుతా ఉన్నప్పుడు అధికారంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యారు. కుమ్మక్క ఇద్దరు ఒకటయ్యారు. నా మీద కేసులు వేశారు ఇద్దరు కలిసి ఒకటై. ఇటువంటి పరిస్థితిలో కూడా నాకు తోడుగా నిలబడింది మీరే. గర్వంగా కూడా నేను ఇవాళ చెప్తా, రేపొద్దున కూడా అటువంటి పరిస్థితులే మళ్ళీ వచ్చినప్పుడు అండగా నిలవాల్సింది మీరే. మీ అందరితో కూడా చెప్తా ఉన్నా, ఎటువంటి అన్యాయాలు చేసినా చంద్రబాబు నాయుడు గారు, ఎటువంటి అన్యాయపు కేసులు పెట్టినా చంద్రబాబు నాయుడు గారు, ఎటువంటి అన్యాయపు అరెస్టులు చేసినా చంద్రబాబు నాయుడు గారు, మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, సంయమనం పూర్తిగా కూడా ఎక్కడా కూడా దాటకుండా చూసుకోండి. పూర్తిగా ప్రశాంతంగా ఉండాలి. ఎన్నికలే మనకు కనిపించాలి. ఆ ఎన్నికల్లో బహుశా పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు ఎవ్వరూ కూడా ఉండరేమో, బహుశా అందరినీ అరెస్ట్ చేసి పడేస్తారేమో, నాకు తెలియదు. కానీ గ్రామాలలో ఉండేది మీరు. మిమ్మల్ని అయితే ఎవరు ఏమి చేయలేరు. ఇక్కడ నుంచి pulivendala నుంచి బహుశా నేను కూడా క్యాంపెయినింగ్ కూడా ఇక్కడికి రాలేకపోవచ్చేమో, రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరగాల్సిన పరిస్థితి నాకు ఉంటుందేమో. కానీ నేను నమ్మేది ఎవరినో తెలుసా? గ్రామాల్లో ఉన్న మా అన్నలను నమ్ముతున్నా, గ్రామాల్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలను నమ్ముతా ఉన్నా, గ్రామాల్లో ఉన్న నా తమ్ముళ్ళ మీద నాకు నమ్మకం ఉంది. ఎన్నికలు మీరే చేస్తారు. బహుశా జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నికలు బహుశా మీరే చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో. కడప జిల్లాలోని ప్రతి గ్రామంలోనూ కదలిక రావాలి. కడప జిల్లాలోని ప్రతి ఇంట్లో నుంచి కదలిక రావాలి. అన్యాయంగా అరెస్టులు జరిగితే మాత్రం, అన్యాయం ఒక స్థాయి దాటితే మాత్రం రావణుడి పాలన అంతం కావాలంటే అది వానరుల చేత జరిగింది అన్న సంగతి మాత్రం ఖచ్చితంగా మర్చిపోకూడదని చెప్తా ఉన్నా మీ అందరితో. రాష్ట్ర వ్యాప్తంగా ఇవే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతా ఉన్న ఈ కుట్రలు ఇంతటితో ఆగిపోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. మీ అందరికీ కూడా తెలిసిన పరిస్థితులే రాష్ట్ర వ్యాప్తంగా. ఈ వ్యూహంలోనే చంద్రబాబు నాయుడు గారికి భాగంగా తన పార్ట్నర్, ఈ మధ్యకాలంలోనే మీ అందరికీ తెలుసు తన పార్ట్నర్ ఎవడో, తన పార్ట్నర్ చంద్రబాబు నాయుడు గారి వ్యూహంలో భాగంగానే తన పార్ట్నర్తో ప్రతిపక్షంగా ఉన్న మా మీద తానే స్క్రిప్ట్ చదివిస్తాడు. పార్ట్నర్ ఎవడో తెలుసు కదా, ఒక సినిమా యాక్టర్.
చంద్రబాబు నాయుడు గారే స్క్రిప్ట్ రాస్తారు, డైలాగులు కొట్టిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆదేశిస్తే ఆయన అలా చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన అభ్యర్థుల్ని ప్రకటిస్తాడు. చంద్రబాబు నాయుడు గారి పార్ట్నర్కు సినిమా నిర్మాత చంద్రబాబు గారే, డబ్బులు చంద్రబాబు గారే, డైలాగులు ఆయనయే, అభ్యర్థి నిర్ణయము ఆయనే, బీఫాములు ఒక్కటే మాత్రమే ఆయన యాక్టర్తో పెట్టిస్తాడు, ఆ పార్ట్నర్తో పెట్టిస్తాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైన వేళ జగన్ అనే వ్యక్తిని ఇబ్బంది చేయడం కోసం కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందులు పెట్టిన వేళ అధికారుల ఎలా చెబితే అలా చేసిన సిబిఐ అధికారి కూడా మీ అందరికీ తెలుసు. ఆ పార్టీ ఆ అధికారిని ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీ నుంచి భీమిలీకి టికెట్ ఇవ్వాలి అని అనుకున్నాడు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసరికి భీమిలీ టికెట్ కాస్త తన పార్ట్నర్తో చేర్పించి అక్కడి నుంచి విశాఖపట్నం ఎంపీగా అభ్యర్థిగా నిలబెట్టించారు. గొప్ప గొప్ప డ్రామాలు ఆడుతూ ఉన్నారు వీళ్ళంతా. చివరికి ఏ స్థాయిలో ఈ డ్రామాలు ఉన్నాయంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారి పార్ట్నర్ యాక్టర్ నామినేషన్లు వేస్తే అక్కడ జెండాలు కనిపించినవి ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ జెండాలు కనిపిస్తాయి. దారుణంగా ప్రతిపక్ష ఓట్లను చీల్చేందుకు ఒక డ్రామా కాదు, రెండు డ్రామాలు కాదు, రకరకాల జిత్తులు రకరకాల ఎత్తులతో చంద్రబాబు నాయుడు గారు ఆడుతా ఉన్న డ్రామాలు చూస్తా ఉన్నా. మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మనకు ఇటువంటి డ్రామాలు చేయాల్సిన పనుల, మనకు ఇటువంటి సినిమాలు తీయాల్సిన పనుల. దేవుణ్ణి నమ్ముతా ఉన్నాను, ప్రజల మీద నేను ఆధారపడ్డా. దేవుడు ఆశీస్సులతో మీ అందరి చిల్లని చల్లని దీవెనలతో రేపొద్దున ఖచ్చితంగా ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎన్ని పన్నాగాలు పన్నినా వచ్చేది ఖచ్చితంగా మనందరి ప్రభుత్వం అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ప్రతి గ్రామాల్లోనూ ప్రతి గ్రామంలోనూ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన డబ్బులు పంపించే పరిస్థితి కూడా ఉంటుంది. విపరీతంగా సంపాదించిన ఆ డబ్బులు కూడా ఉంటాయి. ఆ డబ్బులను అధిగమించాలి. ఆ డబ్బులకు మన నవరత్నాలే పోటీ కావాలి.
నవరత్నాలతో సంవత్సరానికి ప్రతి అక్కకు ఎంత మేలు జరుగుతుందో, నవరత్నాలతో సంవత్సరానికి ప్రతి అన్నకు ఎంత మేలు జరుగుతుందో, నవరత్నాలతో సంవత్సరానికి ప్రతి అవ్వకు తాతకు ఎంత ఎంత మేలు జరుగుతుందో, నవరత్నాలతో ప్రతి రైతన్న ఎలా బాగుపడతాడో ప్రతి ఊర్లోనూ చెప్పాలి, ప్రతి ఇంటికి చెప్పాలి అని చెప్పి మరొక్కసారి మీ అందరితో కూడా విజ్ఞప్తి చేసుకుంటూ చిక్కటి చిరునవ్వులతోనే ఆత్మీయతను పంచిపెడతా ఉన్నందుకు, ఆప్యాయతలు చూపిస్తా ఉన్నందుకు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మీ బిడ్డను ఆశీర్వదించవలసిందిగా సవినయంగా చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను.